ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరికీ నమస్కారం. ఖమ్మం నగర ఆర్యవైశ్య సంఘం నుంచి వన సమారాధన కార్యక్రమం తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటల నుండి గోపూజ కాడికి స్టార్ట్ అయింది. గోపూజ తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం జరుగుద్ది. సాంస్కృతిక కార్యక్రమాలు తొమ్మిది ఉదయం తొమ్మిదింటి నుంచే స్టార్ట్ అయింది. కావున దయచేసి ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరూ సకాలమునకు విచ్చేసి, తర్వాత ఇది ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఆర్యవైశ్యులకి ఒక వేదిక ఇది. ఎట్లా అంటే గతంలో ఈ మ్యారేజ్ బ్యూరోలు లేనప్పుడు పెళ్లి పెద్దలు ఎవరున్నా ఇంటికి పెద్ద వాళ్ళు ఇక్కడ ఫలానా చోట అమ్మాయి ఉంది, ఫలానా చోట అబ్బాయి ఉండు అని చెప్పడం వల్ల అది ఒక అప్పట్లో ఆ విధంగా పెళ్ళిళ్ళు అన్నీ కుదిరినాయి, చేసినాయి. ఇవాళ మ్యారేజ్ బ్యూరోస్ వారి వంతు కష్టపడుతూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. అయితే ఈ వేదిక ద్వారా మేము తెలియపరిచేది ఏంటంటే, ఇగో ఒక అమ్మాయి ఉందనుకోండి, మీరు సభాముఖంగా చెప్పచ్చు, పలానా అమ్మాయి ఉంది, మా కోరిక ఇది, మాకు పలానా అబ్బాయి ఉన్నాడు, మా అబ్బాయి పలానా ఉద్యోగం చేస్తాడు, ఇంత ఆదాయం వస్తుంది, కాబట్టి మా కోరికలు ఇవన్నీ చెప్పుకోవచ్చు. ఇది దేనికంటే ఇది ఒక వేదిక, ఒక పది నుంచి పన్నెండు వేల మంది వస్తున్నారు కాబట్టి ఇట్లా దొరకటం ఇది ఒక అదృష్టం. అంటే అమ్మాయి అబ్బాయి, అబ్బాయి అమ్మాయి అక్కడ ఓకే అయిందనుకోండి, మేము సభాముఖంగా కూడా ప్రకటిస్తాం. ఎందుకంటే గత సంవత్సరం జరిగిన ఇదే వన సమారాధనలో పెళ్ళిళ్ళు కుదిరినాయి, చక్కగా వాళ్ళు కాపురాలు చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఈ సంవత్సరం కూడా ఆ ప్రకారం జరగాలని చెప్పని సవినయంగా కోరుకుంటున్నాం. తర్వాత దీనికి దేని దానికి సపరేట్ కమిటీలు వేసాం. భోజనాల కమిటీ అయితేంది, వ్రతాల కమిటీ అయితేంది. వ్రతం చేయించుకోదలుచుకున్న వారు వారి గోత్రనామంతో మాకు ఇంటిమేషన్ ఇస్తే మేము దాన్ని అదే ప్రకారం గ్రూప్లో పెట్టేసేసి ఇంటిమేషన్ ఇస్తాం. ప్లస్ అక్కడ గోత్రనామంతో అయ్యగారితో చదివించడం జరుగుద్ది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.